సింగరేణిపై BRS దుష్ప్రచారం చేస్తోందన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. గతంలో 30% అధిక కేటాయింపులతో సింగరేణి టెండర్లు అప్పగించారని ఆరోపించారు. చర్చకు రమ్మంటే పారిపోవటం BRS కు అలవాటే అని విమర్శించారు.
సింగరేణికి సంబంధించినటువంటి అసత్య ఆరోపణల్ని తీవ్రంగా ఖండిస్తూ ఆ అంశం మీద బహిరంగ చర్చ, అదేవిధంగా మీరు ఇచ్చినటువంటి 20 అలాట్మెంట్స్, మేము ఇచ్చిన 5 అలాట్మెంట్ మీద ఎటువంటి ఎంక్వైరీకైనా సిద్ధము. మీరు లేఖ రాయండి, ఎంక్వైరీ చేయడానికి సిద్ధం. తప్పకుండా దోషులుగా ఎవరెవరు ఆ రోజు పార్టిసిపేట్ అయినరో, ఎవరెవరు దీనికి బాధ్యత వహించి ఇప్పించుకున్నారో వాళ్ళు కూడా తప్పకుండా విచారణ చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మేము కోరుతాం. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ చేతుల్లోకి వెళ్ళిపోతే మేము సేఫ్గా ఉంటామనేటువంటిది ఆలోచన. అందుకే ఇద్దరు కలిసి మొన్న కాళేశ్వరం సంబంధించి కూడా కిషన్ రెడ్డి గారు కూడా సిబిఐ ఎంక్వైరీ చేయించండి, రామచంద్రరావు గారు సిబిఐ ఎంక్వైరీ చేయించండి అని చెప్పినారు. ఇలా ఆ మాట టీఆర్ఎస్ నాయకత్వ విజ్ఞప్తి మేరకు భారతీయ జనతా పార్టీ నాయకత్వం డిమాండ్ చేసింది. తెలంగాణ ప్రభుత్వం సిబిఐకి విచారణకు విజ్ఞాపన చేసి తీర్మానం చేస్తుంది సభలాను ఊహించలే వాళ్ళు. ఈరోజు సిబిఐకి ఇచ్చిన తర్వాత కాళేశ్వరం విచారణ మీద నేను కిషన్ రెడ్డి గారిని, హరీష్ రావు గారిని అడుగుతా ఉన్నా, ఇవాళ కాళేశ్వరం విచారణకు ఇచ్చిన తర్వాత సిబిఐ ప్రగతి ఏందో చెప్పండి. ఎందుకు ఇప్పటి వరకు దానికి సంబంధించి చర్యలు విచారణ ప్రారంభిస్తలేరు అడుగుతా ఉన్నాం. తెలంగాణ ప్రభుత్వంగా.